ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క రాశుల వారు పన్నెండు రాశులకి కూడా ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది. అలాగే రాహువు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలో, శని వక్రించి మనకి మీనరాశిలో ఉండడం జరిగింది. అలాగే రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది. ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ని కుజుడు, రవి పద్నాలుగు జూన్ని మకరంలోకి, రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను, కుజుడు పదహారు జనవరి నుంచి మనకి, అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి, అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు, పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది. దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం. ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లానటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు శుభకార్యాలు, అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు, అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద, ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు. దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది. మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మొత్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి, మీనరాశి, మేషరాశి వారికి ఏలినాటి శనులు జరుగుతున్నాయి. అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది. అలాగే తులారాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా. ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వలన ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా, అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు, ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహు ఎఫెక్ట్ వల్ల. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు, కన్యారాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం, మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల కారణంగానే జరుగుతాయి. అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకేమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము. అయితే వర్షాన్ని మొత్తం అంతటినీ ఆపేయలేం, కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకు డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా జాగ్రత్తగా మనం సొంత కృషితో మనం చేసుకుంటే మీకు ఖచ్చితంగా తృప్తిగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్పదనమాట. ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టము అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది, మనం ఎప్పుడు ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము, అలాగే వాహన యోగాలు కడతాము, ఇవన్నీ కూడా మనం ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి రాహు, శని మరి ఈ యొక్క పొజిషన్ రీత్యా, అలాగే గురుడు కూడా అష్టమ స్థానంలో ఉండడం, ఈ కారణాల రీత్యా మనకి ఆదాయాలు కుంటుపడతాయి. ఆప్తులందరూ కూడా కొంచెం అపార్థం చేసుకుని మీకు దూరంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి అనేకమైనటువంటి కష్టాలు, నష్టాలు రావడం జరుగుతాయి. ఆదాయాలు లాస్ట్ నెల కంటే కూడా ఈ నెలలో పెరిగినప్పటికీ కూడా మీకు ఈ యొక్క ఆదాయాలు ఇంకా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖర్చు అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి పిల్లల చదువు రీత్యా, అలాగే ఇంట్లో ఖర్చుల రీత్యా కూడా. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా భూముల వ్యాపారాలు అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి రేట్లు మనం అనుకున్నటువంటి రేట్లు రావట్లేదు, మేము అమ్ముతుంటే ఎవరు కూడా బేరాలు నోటి వరకు వచ్చి ఆగిపోతున్నాయి అనుకునేటటువంటి వాళ్ళకి మనము ఇది కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా రేట్లు పెరగాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట.
అలాగే ఆరోగ్యరీత్యా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా నడుము నొప్పి, అలాగే వెన్నుముక ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురుగ్రహము అష్టమ అలాగే ఈ యొక్క గురుగ్రహము అష్టమ స్థితిగతుడై ఉన్న కారణంగా అందరికీ కూడా అప్పులు అధికంగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. మీరు ఏదైనా ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, లేదా ఈ యొక్క స్థలాలు కొనుక్కునేటప్పుడు కానీ, గతంలో మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఎవరు ఇచ్చి ఇస్తూ ఉండేవారు కాదు. కానీ ఇప్పుడు ఇది ఉంచండి, మీరు మేము కట్టిన తర్వాత మాకు ఇవ్వండి అని చెప్పేసి అందరూ కూడా మీకు సహాయాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే రాహుగ్రహ యొక్క దృష్టి రీత్యా మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాశి వారి అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా అపనిందల పాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. దూరపు ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. కొత్త కొత్త పరిచయాలు మీకు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ముందుకి ఏదో రకంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే దూరపు బంధువుల యొక్క మరణవార్తలు మీరు వినేటటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ దూరపు బంధువుల మరణ మరణానంతరం మీకు ఆస్తులు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అనవసరమైనటువంటి టెన్షన్స్ విపరీతంగా పెరిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్స్ అధికంగా ఉండడము అనేటటువంటివి జరుగుతాయి. ఇక పిల్లలకు సంబంధించి పిల్లలతో కాస్త అన్యోన్యతగా ఉండకుండా పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ వివాహాలు అవన్నీ పిల్లలకి వివాహాలు ఇవన్నీ కూడా మీరు పూర్తి చేయడం జరుగుతుంది. అయితే వారంతా కూడా ఇంకా ఆస్తుల పంపకాల విషయంలో వాళ్ళకి సరిగ్గా ఇవ్వలేదనో లేకపోతే మరొక కారణాల రీత్యానో మీకు లేదా మిమ్మల్ని ఓల్డేజ్ హోముల్లో పెట్టడము ఇలాంటి రీత్యా ఏదైనా తల్లిదండ్రులకి పిల్లలకి కాస్త డిస్టెన్స్ అవనియండి, కొంచెం గ్యాప్ రావడం జరుగుతుంది. మరి ఇలా వేరే వేరే ఊరల్లో ఉన్నటువంటి ఉంటే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులని వీళ్ళు సరిగ్గా చూసుకునేటటువంటి అవకాశం లేకుండా పోతుంది. అలాగే ప్రేమ వివాహాలు మనం తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి ఈ జనవరి నెలలో. ఇప్పుడు మనకి శుక్ర మూఢమి జరుగుతుంది. ఈ మూఢమి కారణంగా మనకేం జరుగుతాయంటే వివాహాలు అనేటటువంటివి కాస్త ఆలస్యంగా అవుతాయి. అసలు ప్రయత్నాలు కూడా ఈ యొక్క శుక్రమూఢం సమయంలో మనం చేయకూడదు. దానివల్ల మనము కొంచెం ఇబ్బందులు అనేటటువంటిది ఇంకా అవ్వలేదని పిల్లల గురించి టెన్షన్లు పడడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ పిల్లల అభివృద్ధి కోసం మీరందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. మీ యొక్క స్పిరిచువల్ డెవలప్మెంట్ కోసం కూడా మీరు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు మీకు కలుగుతాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఎనిమిది ఐదుకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపానాన్ని అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. శనివారం నాడు ఓం శనైశ్చరాయ నమః అంటూ శుభమస్తు.